హలో, నేను మీ తిరుమల అండి. నేనైతే ఇవాళ సజ్జ బూరెలు చేశాను. చూడండి ఎంత బాగా వచ్చాయి ఫ్లఫీగా. అందుకని మీతో షేర్ చేసుకుందామని వచ్చేసాను. ఒక హాఫ్ కిలో సజ్జలు తీసుకొని కడిగి అలా ఫోర్ అవర్స్ నానబెట్టేయాలి. నానిన తర్వాత దాన్ని మిక్సీలో వేసేసి పౌడర్ చేయాలి. మరీ మెత్తగా చేయకూడదు, బరగ్గా ఉండాలన్నమాట. అలా చేసిన దానికి ఒక టీ గ్లాసు బియ్య పిండి కలిపేసి ఒక ఎండు కొబ్బరి చిప్ప, ఐదు యాలకులు వేసేసి మిక్సీలో పొడి చేసి మొత్తం కలిపేయాలి. దీనికి మనం ఒక టీ గ్లాస్ బియ్యం పిండి వేసాం కదా, ఆ టీ గ్లాస్ బియ్యం పిండి హాఫ్ కిలో సజ్జలు కదా, దీనికి వచ్చి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం సరిపోతుంది. బెల్లం అలా కొంచెం వాటర్ వేసి కరగనివ్వాలన్నమాట, పాకం రాకూడదు. కరిగిన తర్వాత మనము ఏదైనా డస్ట్ ఉంటుంది కదా బెల్లంలో, అలా వడకట్టి పోసేసుకొని కలిపేయాలి. కలిపేసి దీంట్లో వాటర్ చూసుకొని పోసుకోవాలన్నమాట, కొంచెం వాటర్ పడతాయి. కలిపి అలా పక్కన పెట్టేస్తే ఇది ఒక వన్ అవర్ కానీ నానిందంటే చాలా బాగా పొంగుతాయి అన్నమాట సజ్జ బూరెలు. చూడండి, మరీ మె గట్టిగా కలపకూడదు, కొంచెం లూజ్గా కలిపితే ఇది నానేసరికి మనకి గట్టిగా అయిపోతుంది. చూడండి, అలా తట్టి వేసేసారంటే పూరీలాగా పొంగుతాయి అన్నమాట. బాగా చాలా త్వరగా కాగుతాయి ఇవి. అలా రెండు సైడ్లు కాల్చుకొని తీసేసారంటే చాలా బాగుంటాయి ఇవి. కాల్షియం లోపము, రక్తహీనత ఉన్న వాళ్ళకి సజ్జలు చాలా మంచిది. అందరు ఇలా ట్రై చేయండి. పిల్లలకి రోజు ఒక వెరైటీ కావాలి కదా, అలా ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ వీటిని ఎంజాయ్ చేస్తారు. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, షేర్ చేయండి. Thank you, thank you very much.